ఫ్రెండ్స్, ఈరోజు అయితే లొకేషన్ వచ్చేసి తాండ్రపాడు అండి. G+1 east facing వెంచర్లో మనకి మెయిన్ రోడ్డుకి వచ్చేసి 100 మీటర్ డిస్టెన్స్ అండి. వాకబుల్ డిస్టెన్స్లో 78 lakhsలో హౌస్ అయితే సేల్ వచ్చింది. ఇంకోటి ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. ఓనర్ వాళ్ళు మనకి దగ్గరుండి చేసుకున్న కన్స్ట్రక్షన్ ఇది. ఓనర్స్ ఇంకా కింద జాయిన్ అయితే అవ్వలేదు. పైన అయితే రెంట్కి ఇచ్చారు. 8,000 రెంట్ అయితే వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. 100% వాస్తు అయితే చూసి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. హాల్లో అంతా కూడా చూడొచ్చు మీరు. వాల్స్ హైట్ కూడా మీరు గమనించినట్లయితే మనకు చాలా హైట్ అయితే ఉంటుంది. ఓనర్స్కి ఉండాలని చేయించుకున్న హౌస్ ఇది. సైజ్ వచ్చేసి మనకి 30x40 అండి. ఈస్ట్ ఫేసింగ్, ఆపోజిట్ అంతా డైనింగ్ హాల్ ఏరియా ఇదంతా కూడా. పూజ గది మనకి సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. కిచెన్ అండి ఇది. డైనింగ్ హాల్ ఏరియా నుంచి మనకి కిచెన్ అయితే వస్తుంది. కిచెన్లో టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు, చూడొచ్చు మీరైతే. కిచెన్ పక్కన మనకు ఒక స్టోరేజ్ రూమ్ ఉందండి. ఇది వచ్చే స్టోరేజ్ రూము. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందన్నారండి ఓనరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ అయితే ఉంటుంది. మన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా. ఇది ఫస్ట్ బెడ్రూము. ఆపోజిట్ సెల్ఫ్లు లెఫ్ట్ సైడ్ అంతా కూడా చూడొచ్చు. విండోస్ వచ్చి స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. వాల్ సీలింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. అటాచ్డ్ వాష్రూము ఫస్ట్ బెడ్రూమ్లో. కింద 2 BHK, పైన 2 BHK అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు, వాష్రూమ్ పైన స్టోరేజ్ స్పేస్, వాల్ సీలింగ్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. మంచి మెటీరియల్ అయితే యూస్ చేశారు, క్వాలిటీ మెటీరియల్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఇండియన్ మోడల్ అయితే ఇచ్చారు. పైన కూడా చూపిస్తాను ఒకసారి ఎలా ఉందని చెప్పేసి. పైన ఎంటర్ అవ్వగానే మనకు బాల్కనీ అండి. మెయిన్ ఎంట్రన్స్ మనకు గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల పక్కన మనకు వాష్రూమ్తో పాటు వాష్ ఏరియా కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరైతే. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అండి. ఇది వచ్చేసి పైన మీరు చూస్తున్నారు. ఇక్కడ మనకు 8,000 రెంట్ అయితే వస్తుంది.
కిచెన్ ఎంట్రన్స్‌లో మనకు లెఫ్ట్ సైడ్ పూజ గది ఇచ్చారు. పైన కూడా మనకు వాస్తు అయితే చూసి కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇక్కడ కూడా మనకు రూమ్ లాగా అయితే ఇచ్చారు. ఇది కిచెన్. కిచెన్‌లో మీరు టైల్స్‌తో ఫినిషింగ్ అంతా కూడా చూడొచ్చు. కింద అయితే ఇంకా ఓపెన్ చేయలేదండి. జాయిన్ అయితే అవ్వలేదు. ఇది ఫస్ట్ బెడ్‌రూము. ఫస్ట్ బెడ్‌రూమ్‌లో అటాచ్డ్ వాష్‌రూమ్ ఉందండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్‌రూము. సెకండ్ బెడ్‌రూమ్‌లో కూడా అటాచ్డ్ వాష్‌రూమ్ ఉంది. టోటల్‌గా హౌస్ వచ్చేసేసి ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 30x40 east face, Tandrapadu location, main road నుంచి 100 మీటర్ డిస్టెన్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్‌తో డీల్ ఉంటుంది. పైన కూడా పిల్లర్స్ అయితే వేశారు. కన్స్ట్రక్షన్ చేయాలని అనుకున్నారు. ఇలాంటి ప్రాపర్టీస్ సేల్ మా నంబర్‌ని కాంటాక్ట్.